Hi viewers, ప్రపంచాన్ని గడగడలాడించిన హిట్లర్కి ప్రేమ కథ ఉందా? Adolf hitler ఈ పేరు తెలియని వారు ఉండరు. ప్రపంచాన్ని గడగడలాడించిన హిట్లర్ కూడా ప్రేమలో పడ్డాడంటే మీరు నమ్ముతారా? కానీ ఇది నిజం. హిట్లర్ యొక్క లవ్ ట్రాక్ గురించి తెలుసుకునే ముందు మా Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రూరమైన స్వభావం కలిగిన హిట్లర్ కూడా ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి ఎవరో తెలుసా? హిట్లర్ బాగా ఎక్కువగా ద్వేషించే యాదుల కుటుంబంలోని ఒక అమ్మాయిని ప్రేమించాడు. పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరం, అప్పటికి హిట్లర్కి పదహారేళ్లు. ఆస్ట్రియాలోని లింజ్ నగరంలో చదువుకుంటూ ఉండేవాడు. హిట్లర్కున్న ఏకైక స్నేహితుడు క్యూబిజెక్. హిట్లర్ తన మొత్తం జీవితంలో ఒకే ఒక్కసారి ఒకే ఒక్క అమ్మాయిని అందంగా ఉందని తన స్నేహితుడితో చెప్పాడట. ఆ అమ్మాయి పేరే స్టెఫనీ. అంతేకాదు, నేను ఆ అమ్మాయినే ప్రేమిస్తాను, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని తెగించి మరీ చెప్పేశాడట. ప్రతిరోజు సాయంత్రం హిట్లర్ తన ఫ్రెండ్ క్యూబిజెక్తో ఆస్ట్రియాలోని అతిపెద్ద ఊరైన లింజ్లోని ఒక వీధిలో ఆమె కోసం ఎదురు చూస్తూ ఉండేవారట. ఆ తర్వాత కొన్ని రోజులకి స్టెఫనీ కూడా హిట్లర్ని చూసి రోజు నవ్వటం మొదలుపెట్టిందట. ఒకవేళ ఏ రోజైనా ఆమె నవ్వకపోతే ఆ రోజు అతనికి ప్రళయంలా అనిపించేదట. ఒకరోజు స్టెఫనీ హిట్లర్కు రోజా పువ్వు ఇచ్చిందట. అంతే, అప్పటి నుండి హిట్లర్ ప్రేమ కథ మొదలైంది. పంతొమ్మిది వందల ఆరు జూన్లో హిట్లర్ తల్లి క్యాన్సర్ వ్యాధితో మరణించింది. ఆ సమయంలో స్టెఫనీ హిట్లర్ని పలకరించడానికి అక్కడికి వచ్చింది. కానీ హిట్లర్ ఆమెతో మాట్లాడలేదట. తల్లి మరణం తర్వాత హిట్లర్ వియన్నా వెళ్ళిపోయాడట. చాలా కాలం అతని జాడ ఎవరికీ కనిపించలేదట. కానీ వెళ్లే ముందు తాను ఉన్నత చదువుల కోసం వియన్నా వెళ్తున్నానని, తిరిగి వచ్చాక పెళ్లి చేసుకుంటానని స్టెఫనీకి ఉత్తరం రాసి వెళ్ళిపోయాడట. ఆ తర్వాత కొద్ది రోజులకే స్టెఫనీకి ఆస్ట్రియాలోని ఒక మిలిటరీ అధికారితో పంతొమ్మిది వందల ఎనిమిదిలో వివాహం జరిగింది. పంతొమ్మిది వందల పదమూడు క్రిస్మస్ సందర్భంగా స్టెఫనీకి శుభాకాంక్షలు తెలుపుతూ లిన్స్లోని వార్తాపత్రికల్లో ప్రకటన వేయించాడు హిట్లర్. ఆ సమయానికి ఆమె వియన్నాలో స్థిరపడి ఉంది. ఇక ఆ తర్వాత హిట్లర్ ఆమెను ఎప్పుడూ చూడలేదు. మళ్ళీ జీవితంలో హిట్లర్ ఒక్కసారి కూడా ఆమెతో మాట్లాడలేదు. ఇదండి హిట్లర్ యొక్క సాడ్ లవ్ ఫెయిల్యూర్ స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అనిపిస్తుంది. ఇక ఫ్యాక్ట్ నెంబర్ టూ, కవలల గ్రామం. కేరళలోని మాలాపురం గ్రామంలో ఎక్కువ మంది కవలలే ఉండడం విశేషం. ఈ గ్రామంలో ఇప్పటి వరకు రెండు వందల మంది కవల పిల్లలున్నారు. ఇంకో వింత ఏమిటంటే